అందరికి నమస్కారం అందరూ కొన్ని రోజుల నుంచి ఏం జరిగిందో మీకు తెలుసు ప్రజలకి తెలుసు మాకు తెలుసు భగవంతుడికి తెలుసు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గారికి ఈరోజు నా ఎంత ఎంపీగా అదేవిధంగా మేము ఎమ్మెల్యేగా మా పిల్లలకి ఇచ్చే చేయడం మేము అది కూడా అనుగ్రహంగా అనుకుంటున్నాము ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం నెల్లూరు జిల్లా ప్రజల కోసం కోవూరు ప్రజ నియోజకవర్గ ప్రజల కోసం మంచి పాలన ఇవ్వాలని అనుకుంటున్నాము అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా తిరిగి గెలిపించుకోవాలని అనుకుంటున్నాము కాబట్టి ప్రజలందరూ మాకు ఓటేసి మేము ఇదివరకే రాజకీయాలకు రాకముందే ప్రజల మంచి కోరుకున్న వాళ్ళము సో ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చిన తర్వాత మరింత మంచి ప్రజలకు చేస్తామని మేము అనుకుంటున్నాము మీరు కూడా అదే నమ్మకంతో మమ్మల్ని గెలిపిస్తారని భావిస్తున్నాం ఎంపీగా వేంబెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కో ఎమ్మెల్యేగా నన్ను అత్యంత భారీ మెజారిటీతో గెలిపించాలని అనుకుంటున్నాం ఎందుకంటే నెల్లూరు జిల్లా ప్రజలకు అందరికీ తెలుసు వేమురెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎటువంటి సేవలు అందించారో కాబట్టి భగవంతుడు ఆ సేవలు చేసిన ఆయన్ని ఎప్పుడు ఓడించడం అని నా నమ్మకం